Hi viewers, welcome to NAVTECH solution. ఈరోజు మీకు ఎక్సెల్లో కీబోర్డ్ షార్ట్కట్ని చూపెడతానండి. చూడండి, మనము ఎక్సెల్ ఓపెన్ చేయగానే డిఫాల్ట్గా sheet one, sheet two, sheet three అని ఉంటాయండి. మనం పనిచేసేది ఏంటంటే షీట్ వన్లో ఈ షీట్ టూ, షీట్ త్రీ అని మనకు అవసరం లేదు. కాబట్టి మనం ఏం చేస్తాం, షీట్ త్రీ టూను షీట్ త్రీని డిలీట్ చేయాలనుకుంటాం. కాబట్టి ఏం చేస్తామంటే కీబోర్డ్ మీద మౌస్ పాయింట్ క్లిక్ చేసి డిలీట్ అని ఎంటర్ చేయగానే ఈ యొక్క షీట్ అనేది వెళ్ళిపోతుంది, డిలీట్ అయిపోతుంది. అలా కాకుండా మనము కీబోర్డ్ షార్ట్కట్ ద్వారా ఇలా తీయాలని దీన్ని ఎట్లా డిలీట్ చేయాలని చూపెడతాను. ఇవాళ కీబోర్డ్ మీద మీరు ALT బటన్ ప్రెస్ చేసి ఈ అని ప్రెస్ చేసి ఎల్ అని ప్రెస్ చేయండి. చేయగానే మీకు ఆ యొక్క షీట్ అనేది డిలీట్ అయిపోతుంది. అలాగే షీట్ టూ వద్దనుకుంటున్నాం మనం, కాబట్టి మళ్ళీ సేమ్ ఏం చేయాలి, ALT బటన్ ప్రెస్ చేసి ఈ అనే బటన్ ప్రెస్ చేసి ఎల్ అనే బటన్ ప్రెస్ చేయండి. ఆ విధంగా మనకు షీట్స్ అవసరం లేని షీట్లన్నీ కూడా ఈ యొక్క కీబోర్డ్ షార్ట్కట్ ద్వారా మనము డిలీట్ చేసుకోవచ్చండి. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.